పెసలు పల్లీలతో ఎంతో హెల్తీగా breakfast. ఇలా హెల్తీగా breakfast చేసి పెడితే ఇంటిల్లి పాది చాలా ఇష్టంగా తింటారండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు పెసలు అయితే తీసుకోవాలి. ఇందులోకి పల్లీలు కూడా ఒక కప్పు అయితే వేసుకోవాలి. అలాగే రైస్ కూడా ఒక కప్పు అయితే తీసుకోవాలి. నేను ఇక్కడ రేషన్ బియ్యం అయితే తీసుకున్నాను, మీరు కావాలంటే నార్మల్ రైస్ కూడా తీసుకోవచ్చు. ఇలా బాగా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మనం వీటిని ఒక మూడు సార్లు వాష్ చేసుకోవాలి. మూడు సార్లు బాగా వాష్ చేసుకోవాలండి, అప్పుడే డస్ట్ అయితే మనకు వాటర్ రూపంలో బయటకు అయితే వెళ్ళిపోతుంది. ఇంకా వాష్ చేసుకున్న తర్వాత వాటర్ అన్ని వంపేసుకొని ఇంకా ఇందులోకి మంచినీళ్ళు అయితే వేసుకోవాలి. ఇలా బాగా మునిగే వరకు వాటర్ అయితే వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఓవర్ నైట్ అయితే నానపెట్టేసుకోవాలి. మీరు కావాలంటే ఈవినింగ్ చేసుకునే వాళ్ళైతే మార్నింగ్ అయితే నానపెట్టేసుకోవచ్చు. ముందుగా ఒక కడాయి అయితే పెట్టేసుకొని ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఒక స్పూన్ దాకా శనగపప్పు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ మినపప్పు కూడా వేసుకోవాలి. ఇంకా వీటిని కొంచెం కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. కారానికి తగినంత ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా ఫ్రై అయిపోయినాయి కదండి. ఇందులోకి టమాటా ముక్కలు అయితే తీసుకుంటున్నా. నేను ఇక్కడ చిన్నవి ఒక నాలుగు అయితే కట్ చేసుకొని ముక్కలుగా వేసుకుంటున్నాను. ఇంక ఇందులోకి ఒక ఇంచు అల్లం ముక్కలు కూడా వేసుకోవాలి, చిన్నగా కట్ చేసుకొని. అలాగే ఒక స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసుకోవాలి. మొత్తం ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా మనకు టమాటాలు అయితే బాగా సాఫ్ట్గా ఉడకాలి. స్కిన్ సపరేట్ అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి. ఇంకా మనకు టమాటాలు అయితే ఆల్మోస్ట్ ఇంకా ఉడికినాయండి. ఇప్పుడు కొంచెం ఇలా తురిమేసుకున్న పచ్చి కొబ్బరిని అయితే వేసుకోవాలి. ఉంటే వేసుకోండి, లేకుంటే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఈ పచ్చి కొబ్బరి తురుము కూడా వేసేసుకొని ఒక్క నిమిషం పాటు మగ్గించుకోవాలి. ఇంకా ఒక నిమిషం తర్వాత అయితే ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నానండి. చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకుందాం. ఇంకా ఈ టమోటాలు అన్నీ చల్లారిన తర్వాత అయితే జార్ తీసుకొని అందులోకి అయితే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇంకా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే ఈ చట్నీని అయితే తీసుకుంటున్నా. ఇంకా ఇందులోకి పోపు కూడా రెడీ అయిపోయిందండి చట్నీలోకి. ఇంకా చట్నీలోకి అయితే పోపు అయితే వేసుకుంటున్నాను.
మనకు ఇంకా చట్నీ రెడీ అయిపోయింది, టమోటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇక్కడ మార్నింగ్ అయితే ఇంకా మనకు పెసలు పల్లీలు బాగా నానిపోయినాయండి, బియ్యం కూడా. ఇప్పుడు వీటిని ఇంకా రెండు సార్లు బాగా వాష్ చేసుకున్నానండి, ఎందుకంటే మూత పెట్టడం వల్ల స్మెల్ వస్తుందనేసి. ఇంకా మార్నింగ్ అయితే ఒక రెండు సార్లు శుభ్రంగా మళ్ళీ వాష్ చేసుకొని మళ్ళీ మంచినీళ్ళు అయితే వేసుకున్నాను. ఈ వాటర్ అయితే వంపేసుకుందాం ఇప్పుడు. ఇప్పుడు మిక్సీ జార్ అయితే తీసుకొని ఇంకా నీళ్ళు వాటర్ అయితే వంపేసుకున్న తర్వాత ఇందులోకి అయితే తీసుకుంటున్నాను. కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. అలాగే కొంచెం వాటర్ అయితే వేసుకొని మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి అయితే ఈ పిండిని అయితే వేసుకోవాలి. ఇంకా మిగిలిన వాటిని కూడా సేమ్ అలానే వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా కొద్దిగా వాటర్ వేసుకొని మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా మొత్తం అయితే గ్రైండ్ చేసుకున్నాను. ఇలా పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇంకా సాల్ట్ కూడా వేసుకొని పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకుందాం. కొంచెం వాటర్ అయితే పడుతుంది. ఇంకా కొంచెం వాటర్ అయితే వేసుకొని బాగా కలిపేసుకున్నానండి. పిండి అయితే ఈ విధంగా ఉండాలి, ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే. ఇంకా ఇప్పుడు పెన్నం కూడా పెట్టేసుకున్నానండి. dosa వేసే ముందర అయితే పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా ఒక గరిటె పిండి అయితే తీసుకుంటున్నాను ఇక్కడ. ఇంకా దీన్ని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు వెంటనే ఆయిల్ అయితే వేయకూడదు, పైన మొత్తం డ్రై అయిపోవాలి. ఇంకా పైన ఇలా కొంచెం ఆరిన తర్వాత అయితే మనం ఆయిల్ అయితే వేసుకుందాం. ఇలా dosa పైన ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒక సైడ్ అయితే బాగా కాలింది, ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకుంటున్నా. చూడండి, ఇలా బాగా రెడ్గా కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి మనం దోశను. ఇంకా రెండు వైపులా బాగా కాలింది కదండి. ఇంకా ఇప్పుడు ఇంకా ఈ దోశనైతే ఇలా ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను. ఇంకా ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది కదా, ఇంకా దీన్ని అయితే ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా మళ్ళీ ఒక గరిటె పిండి అయితే తీసుకొని ఇలా dosa మొత్తాన్ని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ దోశలు ఆయిల్ లేకున్నా కూడా వస్తాయండి. ఆయిల్ ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, లేకుంటే స్కిప్ చేయండి.
ఇంకా dosa ఒకవైపు కాలిన తర్వాత అయితే ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకుంటున్నా. ఇంకా రెండు వైపులా అయితే కాలింది కదా, ఇంకా ఈ dosa కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఈ dosa కూడా ఒకవైపు అయితే బాగా కాలిందండి, ఇంకొక వైపుకి అయితే తిప్పేసుకుంటున్నా. ఇంకా చూడండి, ఇంకా రెండు వైపులా ఇది కూడా బాగా ఫ్రై అయిపోయింది dosa. ఇంకా దీన్ని కూడా తీసుకుంటున్నా. అన్నీ ఇలానే చేసుకోవాలి. ఎంతో హెల్దీగా ఉండే పెసలు పల్లీలతో అయితే dosa అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తున్నా. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి, అలాగే హెల్త్ కూడా చాలా మంచిదండి పల్లీలు పెసలు. ఒకసారి మీరు కూడా ఎప్పుడు ఒకే విధంగా కాకుండా దోశలు అయితే ఇలా కొత్తగా ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి దోశలు అయితే. చూడండి, చాలా సాఫ్ట్గా ఉన్నాయి దోశలు అయితే, చాలా బాగుంటాయండి. పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారండి, బాగా నచ్చుతాయి ఈ దోశలు అయితే. చట్నీ కూడా సూపర్ ఉందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.